పేపర్ రాలీంత పెద్ద పెద్దగా వస్తుంది మామూలు మత్తులో రవాణా శాఖ అధికారులు దీంట్లో న్యూస్ తెలంగాణ రిపోర్టర్ సంపత్ ఇఫ్ ఐ నాట్ రాంగ్ తన పేరు సంపత్ తను ఏప్రిల్ ఎయిటీన్త్ రోజు ఆర్టికల్ రాసిండు మళ్ళా మే సారీ న్యూస్ తెలంగాణలో మే ట్వంటీ సెవెంత్ కూడా రాసిండు తను రాస్తే ప్రెస్ మిత్రులకి తనని మీరు అడగొచ్చు ఫోన్ చేసి వాళ్ళ స్వయంగా తనను కూడా బెదిరించింది వాస్తవం కెన్ ఆస్క్ మీ కొలిగే కదా మీరు అడగండి ఇది నిజమా కాదా అనేది కూడా మీరు అడగండి దిస్ ఇస్ ద ఫ్యాక్ట్ దీంతో పాటు నేను మొన్న ఎయిత్ రోజు సిక్స్త్ రోజు లారీలని పదమూడు లారీలను పట్టుకుంటే ఇగోండి పదమూడు లారీలని పట్టుకుంటే ఇట్లా రాత్రి హుజరాబాద్లో పదమూడు లారీలను పట్టుకుంటే హుజరాబాద్ పట్టణంలో డిటిసి గారికి స్వయంగా ఒక శాసనసభ్యునిగా నేనే ఫోన్ చేసి ఇవి ఓవర్లోడ్ లారీస్ పోతా ఉన్నాయి దయచేసి మీరు సీజ్ చేయాలని నేను కరీంనగర్ డిటిసి గారికి ఫోన్ చేసి చెప్తే రాత్రి పది గంటలు రెండు లారీలు మాత్రమే సీజ్ చేసి పదకొండు లారీలని ఇచ్చిపెట్టింది ఆ రోజు ఏం చెప్పింది నాకు డిటిసి గారు రాత్రి నాకు సెక్యూరిటీ లేదు దయచేసి పోలీస్ వాళ్ళకి చెప్పమంటే డిటిసి గారిని లైన్లో పెట్టి హుజురాబాద్ పట్టణంలో ఉన్న సీఎం గారికి కాన్ఫరెన్స్ టీ మీరు ఖచ్చితంగా డిటిసి గారికి సెక్యూరిటీ చేయాలి ఖచ్చితంగా ఈ లారీలను సీజ్ చేయాలని నేను ఆ రోజు రిక్వెస్ట్ చేస్తే ఇమీడియేట్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు డిటిసి గారికి ఫోన్ చేయనే ఈ పదకొండు బండ్ల నుంచి ఇట్లాంటి పదకొండు బండ్లు ఇప్పుడు నంబరు చదువుతా పదకొండు బండ్ల నుంచి రెండు బండ్లు సీజ్ చేస్తారు తతిమ బండ్లన్నిటిని కూడా ఇష్టపెడతారు మీకు ఆ నంబర్లు కూడా చదువుతా టిఎస్ ట్వంటీ నైన్ టీబీ త్రీ టూ డబల్ నైన్ ఒక బండి టిఎస్ టూ త్రీ టీ త్రిబుల్ నైన్ జీరో బండి టిఎస్ ట్వంటీ నైన్ టీ సెవెన్ ఎయిట్ డబల్ నైన్ ఒక బండి టిఎస్ ట్వంటీ యూ జీరో ఫోర్ ఫైవ్ నైన్ ఒక బండి టిఎస్ థర్టీ సిక్స్ 6099 సిక్స్ జీరో డబల్ నైన్ ఇంకో బండి టిఎస్ థర్టీ సిక్స్ టీ వన్ డబల్ జీరో ఎయిట్ ఒక బండి ఏపీ థర్టీ నైన్ విఏ ఫైవ్ త్రీ ఫోర్ నైన్ ఒక బండి ఇంకొక రెండు బండ్లు నంబర్లు మిస్ అయినాయి ఎంత బాధ అనిపిస్తుందంటే ఇలా ఆర్టీఓ అధికారులు ఇవాళ అధికారులందరికీ చెప్తా ఉన్నాను మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి ఇలా ఈ ప్రభుత్వం ఉండొచ్చు రేపు మళ్ళా ప్రభుత్వం మారొచ్చు మీరు మాత్రం శాశ్వతంగా ఉండేటోళ్ళు రేపు మీరు ఇబ్బందులో పడతారు ఇలా నేను ఒకటే అడుగుతున్నా ఇంత పెద్ద స్కామ్ గురించి నేను బయట పెట్టి చెప్తే ఒక శాసనసభ్యునిగా లైవ్గా లారీని పట్టుకొని వేబ్రిడ్జ్ లో చూపించిన తర్వాత కూడా ఇంకా అదే విధంగా లో బండ్లు కొట్టుకుంటా హుజురాబాద్ మీద నుంచి పోతే కౌశిక్ రెడ్డి గారు ఆపుతున్నారని ఒక ఉద్దేశంతో ఏం చేస్తారు కరీంనగర్ మీద నుంచి కొత్తపల్లి నుంచి తీసుకొని ఉస్నాబాద్ కొడుతున్నారు హుస్నాబాద్ మీద నుంచి భీమ్ ఎలికతుర్ది టు వరంగల్ కొడుతున్నారు రాత్రి ఒకటి నుంచి ఒకటింటి నుంచి తెల్లారు ఐదు వారికి రాత్రి మిడ్ నైట్ హుజురాబాద్ మీద నుంచి కొడుతున్నాను మరి ఈ లారీలని ఎందుకు ఆప్తలేరు ఈ లారీలని ఎందుకు సీజ్ చేస్తలేరు దీని మత్తు ఏంటిది అని నేను అడుగుతా ఉన్నాను నేను ఇంకోటి చెప్తా ఉన్నా అధికారులందరు కూడా చెప్తా ఉన్నాను నేను స్వయంగా ట్రాన్స్పోర్ట్ సెక్రటరీ గారికి కమిషనర్ గారికి డిటిసికి ఆర్టీఓకి స్వయంగా నేనే ఫోన్ చేసి చెప్పినా మీ మంత్రి గారు చేస్తున్న స్కామ్ ఇది ఎట్టు పరిస్థితుల్లో ఓవర్లోడ్ పోతున్నాయి ఖచ్చితంగా మీరు ఆపాలి అని నేను చెప్తున్నా చెప్తే సరే సరే అని విన్నారు మళ్ళా అదే విధంగా కొడతా ఉన్నారు నేను అధికారులందరు కూడా చెప్తా ఉన్నాను మీరు మంత్రి గారి ప్రెజర్కి లొంగి పనిచేస్తే మీరు చేసే డ్యూటీ ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఏ రూట్లో అయినా ఖమ్మం వరకు మా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మీ డ్యూటీ చేస్తాం ఎక్కడ పడితే అక్కడ లారీలను ఆపుతాం బాజాత్తు ఈ స్కాన్ని బయట పెడతాం మళ్ళా మీరేదో ఉస్నాబాద్ నుంచి తీసుకుపోతే ఏం కాదని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు ఉన్న ప్రభాకర్ గారికి చెప్తున్నా నీ ఉజ్రా నీ ఉస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఆడి నుంచి పోతే అడుగు అడుగునా మా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అడ్డుకుంటారు రాసి పెట్టుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను ఇలా చాలా